గారి కవిత చదువుతున్నప్పుడల్లా నాకు నరేంద్ర మోదీ గారు గుర్తొస్తారు సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చొని మరగదు పర్వతం ఎవడికి వంగిస్తలాం చేయదు తుఫాను గొంత చిత్తం అనడం మెరగదు నేను ఇంత కలిపి పిడికిడి మట్టే కావచ్చు కానీ గొంతెత్తితే భారతదేశపు మువ్వెన్నెల జెండాకున్నంత పొగరుంది ప్రధానమంత్రి గారు గొంతెత్తితే భారతదేశ ప్రతి భారతీయుడు వెన్ను ప్రతి అణువణువు కదులుద్ది కేవలం సంక్షేమం కాకుండా అభివృద్ధి ప్రతి ఒక్కరికి ఉపాధి పరిశ్రమలు ప్రతి ఒక్కరికి మనకి సాగునీరు తాగునీరు ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేయగలుగుతా ఉన్నారు ముఖ్యంగా ప్రధానమంత్రి గారు చేస్తున్న ఈ పథకాలని రాష్ట్ర ప్రభుత్వం ఎలాగ రాష్ట్ర ప్రభుత్వం ఎలాగా దీనిని వైసీపీ పథకాలుగా చేసుకుంటుందో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని వైఎస్ జగన్ ప్రభుత్వం వైఎస్ఆర్ ఫసల్ బీమా యోజన కింద తొంభై శాతం రైతులకి తీసుకొని కూడా అందించలేదు ప్రీమియం ఇవ్వకపోవడం వల్ల ప్రధానమంత్రి గారి బీమా యోజన పథకాన్ని మార్చి కూడా ఇవ్వలేదు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి నుంచి ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినా కానీ దానికి తగ్గ నిధులు ఇవ్వకపోవటం వల్ల రైతులు నష్టపోయారు పిఎం పోషణ ప పథకం నుంచి చిన్న బిడ్డలకి ఫ్రీ లంచెస్ కానీ మధ్యాహ్నం పూట ఉచిత భోజనాలు కానీ చూపిస్తా ఉంటే దానిని వైఎస్ జగన్ వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద చెప్పే మార్చుకున్నారు మిషన్ వాత్సాలయ మిషన్ శక్తి ఈ పథకాలని జగన్ వైఎస్ ప్రభుత్వం జగనన్న గోరు ముద్ద జగనన్న పాలుగా దాన్ని ప్రధానమంత్రి గారి పథకాలని మనకి రాష్ట్ర పథకాలుగా చేస్తూ ఉన్నారు జగన్ జాతీయ ఉపాధి హామీ పథకాలని ఇళ్ళకి మళ్ళించి అలాగే కేంద్రం ఇస్తున్న ప్రధానమంత్రి గారిస్తున్న ఒకటి లక్ష ఎనభై వేల రూపాయలు ఒక్కొక్క ఇంటికి ఇస్తూ ఉంటే దానికి వైఎస్ జగన్ అన్న కాలనీలు పేరు పెట్టుకున్నారు అలాగే మనకి ప్రతిరోజు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల హైవే నిర్మితం జరుగుతుంది ప్రధానమంత్రి గారి నాయకత్వంలో మనకి కావాల్సింది ఈ రోజున నేను ప్రధానమంత్రి గారిని కేంద్ర నాయకత్వాన్ని ఒకటే కోరుకున్నాను మాకు లక్షలాది యువతున్నారు ఏమున్న జాతీయ మనకి ఛానల్లో కూడా చెప్పాను ఆంధ్రప్రదేశ్ భారతదేశ తాలూకు పేట దేశభక్తిని అణువులు నా గుండెలో నింపుకున్న సమాజం ఇది పింగళి వెంకయ్య గారు మువ్వెన్నెల జెండాని రూపుదిద్దిన రూపశిల్పి పింగళి వెంకయ్య గారు మా అందరికీ జాతీయోద్యమం జాతీయ స్ఫూర్తి కొండంతుంది హిమాలయ పర్వతాలు ఉంది హిమాలయ పర్వతం అంత ఉంది మేము కోరుకునేది కూడా ఈ రోజున ఎందుకు ఈ ని మేము కోరుకున్నాం ఎందుకు ప్రధానమంత్రి గారి ఆశీస్సులు ఈ కూటమికి కావాలి మనకి టీడీపీ జనసేన కూటమికి ఎందుకు ప్రధానమంత్రి గారి ఆశీస్సులు కావాలి అంటే మొత్తం వికసిత్ భారత్ వికసిత్ భారత్ ఉంటే మొత్తం అంతా అమృత గడియలు ఉంటే ఒక ఆంధ్రప్రదేశ్లోనే వైఎస్ జగన్ పాలనలో విష గడియలు ఎటు చూసినా ఇసుక దోపిడి ఎటు చూసినా మట్టి దోపిడి ఎటు చూసినా స్కాములు ఇవన్నీ ఆగాలి అంటే ప్రధానమంత్రి గారి ముందుండి ఆంధ్రప్రదేశ్ని నడిపిస్తే తప్ప దీనిని ముందుకు తీసుకెళ్ళలేం అందుకని వారు ఆశీస్సులు కోరుకున్నాం నేను ఏం మాత్రం నిస్వార్థం లేకుండా నిస్వార్థంగా మేము మీ వికసిత్ భారత ఈ కళలో ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజలు భాగస్వామ్యులు అవడానికి మీ వెంట నడుస్తాం అన్న ఒక మాటన్నందుకు చాలా పెద్ద మనసుతోటి రోజున ప్రధానమంత్రి గారు ఈ కూటమికి ఆశీస్సులు తెలిపినందుకు వారికి ఐదు కోట్ల మంది ప్రజల తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున వారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను